Hi, welcome to Tollytube.
మనం రోజు సినిమా ఆర్టిస్టుల గురించి, వాళ్ళు ఎలా వచ్చారు, ఎంత కష్టపడ్డారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అన్న విషయాల గురించి మాట్లాడుకుంటూ వచ్చాం. ఒకవేళ లేడీ ఆర్టిస్టులు అయితే వాళ్ళ భర్తల గురించో, మేల్ ఆర్టిస్టులు అయితే వాళ్ళ భార్యల గురించో పెద్దగా మాట్లాడుకున్నది లేదు. ఇక ఈ రోజు మనం ఆ విశేషాలని తెలుసుకుందాం. అయితే ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది సపోర్టింగ్ ఆర్టిస్ట్గా మోడ్రన్ తల్లి పాత్రలతో సినిమా రంగంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకుంటున్న సపోర్టింగ్ ఆర్టిస్ట్ pragathi గురించి తెలుసుకుందాం. pragathi ఇప్పుడు సినిమా రంగంలో బాగా బిజీగా ఉన్న మోడ్రన్ మదర్. చూడటానికి ఎంతో అందంగా ఇప్పటి టీనేజ్ అమ్మాయిలకి అమ్మగా ప్రేక్షకుల్ని బాగా ఆకర్షిస్తుంది. ఇక ఈమె వ్యక్తిగత జీవితంలోకి వెళ్తే ఈమె ఒంగోలుకు చెందినది. మొదటి నుంచి సినిమా రంగంపై ఆసక్తి ఉన్న pragathi మొదట మోడల్గా తన కెరియర్ని ప్రారంభించి ఎన్నో కమర్షియల్ యాడ్స్లో కనిపించింది. ఇంకా అంతేకాదు, ఆమె హీరోయిన్గా కూడా సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. నిజంగా వింటానికే ఆశ్చర్యంగా ఉంది కదూ? అవునండి, pragathi హీరోయిన్గా తమిళ సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. అది కూడా మామూలు హీరో పక్కన కాదండోయ్, ఏకంగా తమిళ్లోనే సూపర్ స్టార్ అయిన భాగ్యరాజ్తో కలిసి ఈమె విట్ల విశేషంగా అన్న సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. ఇక ఆ తరువాత తమిళ, మలయాళ భాషల్లో దాదాపు ఏడు సినిమాల్లో హీరోయిన్ గా నటించింది. కెరియర్ ఊపందుకుంటున్న రోజుల్లోనే ఈమెకి పెళ్ళైంది. అసలే హీరోయిన్ గా ఎదుగుతున్న రోజులవి. అందులో పెళ్ళవడంతో చేయిదాకా వచ్చిన అవకాశాలు చేజారిపోయాయి. తిరిగి మూడేళ్ల విరామం తరువాత బుల్లితెరపై కనిపించింది. ఇక ఈమె తమిళ, తెలుగు ఛానల్స్ లో ఎన్నో టీవీ సీరియల్స్ లో నటించింది. తెలుగులో ఈమె కనిపించింది నాతి చరామి అన్న సీరియల్ జెమిని టీవీలో ప్రసారమైంది. ఇక హీరోయిన్ గా సినిమా అవకాశాలని వదులుకున్న pragathi సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా మంచి గుర్తింపు సంపాదించింది. తన కెరియర్లో నువ్వు లేక నేను లేను, నువ్వే నువ్వే, గంగోత్రి, చిరుత, లౌక్యం, లక్ష్యం, రెడీ, చింతకాయల రవి, నమో వెంకటేశ, బృందావనం, దూకుడు, జులై, ఆ చల్ మోహన రంగా, ఎఫ్ టూ ఇలా దాదాపు వంద సినిమాలకు పైగా తల్లి పాత్రలతో ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది. ఈమె నటన ఎంత సహజంగా ఉంటుందంటే ప్రేక్షకులందరూ ఇట్టే చూస్తూ కూర్చుండిపోతారు. ముఖ్యంగా ఈ మధ్య రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన ఎఫ్ టూ సినిమాతో ఈమె నటనకి అందరూ నోరెళ్లబెట్టారు. అలా సపోర్టింగ్ ఆర్టిస్ట్గా తల్లి పాత్రలతో సినిమా రంగంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుతో దూసుకెళ్తోంది pragathi.
ఇకపోతే పెళ్ళై కూతురు పుట్టిన తర్వాత మనస్పర్ధల కారణంగా భర్తతో విడిపోయింది ఈమె. ఇక తన కూతురుతో ఒంటరిగా జీవిస్తోంది. ఏది ఏమైనప్పటికీ తల్లి పాత్రలతో మనందరినీ అలరిస్తున్న pragathi ఒకప్పుడు హీరోయిన్ అన్నమాట.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.